Too sure, but one day I'll be yours again.
ఏం చేస్తున్నావు సాయిలు?
ఎక్కడ విండనిత్తలేదు,
ఆడు దాంతో ఆడుకుంటున్నావారా?
అది విండనిత్తలేదే.
ఎన్నడన్నా పాలు పిండిన మొఖమేనారా నీది?
దా దా, నీ అవ నల్ల మొగ నువ్వు ఏ పడి పెడతా నేను చూస్తా. పిండి పోనాడు నడు
నేను చేసుకోలేనా ఇప్పుడు పని?
పో, సారీ అనుకో, పిండి పోనాడు.
ఏలే తాగుతున్నా, ఎన్నడు చేసుకోలే. దీనికి బెదిరి పెట్టినావు కదా,
ఏమే బెదిరి పెడితే నీ ఆవులు నీకు లొంగ తీసుకుంటే తెలియదు కానీ మాట్లాడుతున్నావు అని మళ్ళీ కుట్లానా మళ్ళీ నడు పిండిపో, నరికినట్టు అనుకుంటున్నా
వేరే దానికి వింటుంది, అది విండనిచ్చేటట్టు లేదు, అలవాటు తప్పింది దాన్ని.
నాలుగు రోజులకే.